హైదరాబాద్ లోని కొండాపూర్లో కాపు సంఘాల గౌరవ చైర్మన్ మరియు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మిర్యాల రాఘవరావు గారి ఆధ్వర్యంలో జరిగిన కాపుల ఆత్మీయ సమ్మేళనంలో హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ లో బీసీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించడంలో కాపులు సంఘటితంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. వారు తమ శక్తి యుక్తుల్ని, ఐక్యతను ప్రదర్శించాలని, జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ భారీ మెజార్టీతో గెలుస్తారని డైలీ ప్రతి ఒక్కరూ 50 మందికి చెప్పే విధంగా ప్రణాళిక ఉండాలని స్పష్టం చేశారు. కాపులు ఎంతగా మద్దతు ఇస్తారో అదే స్థాయిలో ప్రభుత్వం మరియు కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని విధాలుగా సహకరిస్తుందని చెప్పారు. మంత్రులుగా మాతో గాని విషయాలను తమ పెద్ద మరియు మాజీ ఎంపీ వి హనుమంతరావును తీసుకుని ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్లి పరిష్కరించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్పారు. ఫలితం రావాలంటే ఎవరైనా కష్టపడాల్సిందేనని, ఎవరైనా జీరో నుంచే తమ ప్రస్థానాన్ని ప్రారంభిస్తారని గుర్తు చేశారు. తాము విద్యార్థి నాయకులుగా ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నామని, అయినప్పటికీ పట్టుదలతో ముందుకు సాగిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా కాపు సమాజం కూడా వ్యవహరించాలని, గట్టిగా కష్టపడాలని, మిగిలిన అంశాలలో అన్ని విధాలుగా సహకరించేందుకు తమ ప్రభుత్వం మరియు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కూడా చెప్పారు. కాంగ్రెస్ పార్టీని మించిన పార్టీ దేశంలోనే లేదని కూడా ఆయన వ్యాఖ్యానించారు.
మంత్రివర్యులు వారి డైనమిజానికి మనందరం ముగ్ధులం అయ్యాం. వారు మాట్లాడవలసిన పొన్నం ప్రభాకర్ గారు.
సభాధ్యక్షులు రంగారావు గారు, ఈనాటి కార్యక్రమ నిర్వాహకుడు రాఘవరావు గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలు వి హనుమంతరావు గారు, మా అందరికీ మేము విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు రాష్ట్ర నాయకత్వం తీసుకున్నటువంటి హనుమంతరావు గారు, అదేవిధంగా మా గురువులు పెద్దలు వెంకటస్వామి గారి కుమారుడు, సహచర పార్లమెంట్ సభ్యుడు, ఇప్పుడు సహచర మంత్రి గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారు, మా అందరినీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని క్రమశిక్షణతో ఉండే విధంగా క్రమశిక్షణ సంఘం సభ్యుడిగా, అదే ఎవరైనా తిడితే హంటర్ పట్టుకొని, ఆ వయసులో హంటర్ పట్టుకొని ఉండేటువంటి పెద్దలు అనంతుల శ్యామ్మోహన్ అన్న గారు, మరి అదేవిధంగా రమేష్ గారు, ప్రీతం గారు, మా అందరికీ అన్న ఏమన్నా ఏం పర్లేదు మీ అండగా ఉంటామని ఒక హోస్లా, ఒక ధైర్యం ఇచ్చేటువంటి గాలి అనిల్ గారు, మా సోదరుడు మళ్ళా మా అన్న పెద్దన్న బొమ్మ వెంకన్న గారి కుమారుడు బొమ్మ శ్రీరామ్ గారు, అందె శ్రీరామ్ గారు, వనస్థలిపురం నుంచి వచ్చిన వాళ్ళు, శేర్లింగంపల్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కూకట్పల్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కుతుబుల్లాపూర్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, జూబ్లీహిల్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అన్ని దగ్గర నుంచి వచ్చినటువంటి కాపు సంఘ నాయకత్వానికి, ముఖ్య నాయకత్వం మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. నేను రాఘవరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని తక్కువ సమయంలో అన్న, వాస్తవంగా నేను అడిగిన అన్న, ఈ ఎలక్షన్స్లో ఒక యువకుడికి బలహీన వర్గాలకు సంబంధించి ఒక అవకాశం వచ్చింది, మనం అందరం కూడా కలిసి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకున్న సమస్యలను కూడా ఈరోజు వ్యక్తులు వేరు, సంఘం వేరు. సంఘంకు రాజకీయాలతో సంబంధం లేదు. సంఘం అనేటువంటిది ఆ యొక్క సంఘంలో ఉండేటటువంటి కులానికి సంబంధించి అందరికీ న్యాయం జరగడానికి కుల ఐక్యత ద్వారా ఎప్పుడు కానీ ఒకవేళ ఇట్లా మామూలుగా వ్యక్తిగా ఉంటే వేరు, సంఘంగా కులంగా ఉండి ఐక్యంగా ఉంటే ఎదుటి వాళ్ళందరినీ ప్రభావితం చేయగలుగుతాం. కాబట్టి ఈ సంఘపరంగా మనం అందరం కూడా లాభపడాలి అనే ఆలోచనతో ఈరోజు ఈ సమావేశం చేసిండు రాఘవరావు గారు. పెద్దలు హనుమంతన్న గారు కూడా ఇప్పుడే పుట్ట పురుషోత్తం గారు కూడా ఫోన్ చేసినారు. ఇక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేదు, అందరం కూడా ఇప్పుడు నేను గౌడు, శెట్టి బలిజ, శ్రీశైన అంతా కలిసి ఉండేటువంటి విధంగా ఉన్నట్టు ఇక్కడ కూడా కాపు, మున్నూరు కాపు అవసరం. అందరం కూడా మనం అందరం మన హక్కులకు సంబంధించి ఐక్యంగా ఉంటేనే ఎదుటివాడు ఎవరైనా రాజకీయ పార్టీ మనకు న్యాయం చేస్తారు. రేపు నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా పెద్దలు వివేక్ గారు, హనుమంతన్న గారి నాయకత్వం తీసుకొని తప్పకుండా సరి అయిన ప్రాతినిధ్యం స్థానిక రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇస్తాం. కానీ ఎవడి రాజకీయాలు, మేము కూడా రాజకీయాలకు వచ్చినప్పుడు ఎవడు రమ్మని కుర్చేసి కూర్చోబెట్టడు. శ్రమ పడాలి. ఏనుగంత శ్రమ ఉంటే ఆవగింజంత అదృష్టం ఉండి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఇంటికాడ కూర్చుంటేనే పదవులు వస్తాయని కూడా పొరపాటు. ఇవాళ మీరు పెట్టిన సమావేశం రేపటికి నాంది, పునాది. రేపు పొద్దున మీ శ్రమ, మీ ప్రాతినిధ్యం, మీ భాగస్వామ్యం జూబ్లీహిల్స్ ఎన్నికలు చూపెట్టండి. నవీన్ యాదవ్ గెలుపు కొరకు మీ కృషి స్పష్టంగా కనబడ్డాక పార్టీ మిమ్మల్ని పిలిచి అన్న ఏం కావాలి రాఘవన్న అని అడిగేటువంటి పరిస్థితిలో మీ ఐక్యతను మాత్రమే చూపెట్టగలుగుతారని కోరుతా ఉన్నాను. ఇవాళ ఎవ్వరు కూడా, ఎవ్వరు ఏ రాజకీయ పార్టీకి వచ్చిన న్యాయమైన కాంగ్రెస్, ఎన్ఎస్సీ నాయకులు ఇక్కడ దాకా వచ్చారు. కానీ ఒక సంఘంకు ప్రాధాన్యత, ప్రాతినిధ్యం, గుర్తింపు రావాలంటే ఐక్యంగా మనం మన యొక్క శక్తిని చూపెట్టాల్సిన అవసరం మాత్రం ఉంటుందనే మాట చెప్తా ఉన్నాను. గతంలో చాలామంది వాడుకుని ఉండొచ్చు, కానీ ఇంతకుముందు చెప్పారు కాంగ్రెస్ ఏ ఎక్కడి నుంచి చెప్పంటావు కాంగ్రెస్ చరిత్ర ఒక సామాజిక న్యాయానికి కావచ్చు, ఒక న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించి వర్గాలకు మద్దతు ఇవ్వాలని, అందరూ బాగుండాలి అనే పాలసీతో పోయేటువంటి కాంగ్రెస్ కాబట్టి శ్యామోహన్ చెప్పినారు. అటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మీకు అన్యాయం చేయదు అనేటువంటి విశ్వాసంగా మీకు ఉన్నటువంటి వేదిక మీద ఉన్న నాయకులు మేము ఇవ్వగలుగుతాం. మా బాధ్యత మీ గొంతుగానే మేము మీ పక్షాన మాట్లాడతాం. మీరు మీ యొక్క ఐక్యతను చూపెట్టి ఇలాంటి అభ్యర్థికి ఆశీర్వదించండి. ఒక ఎన్నిక కొరకే కాదు, మీకు ఏ సమస్యలున్నా ప్రభుత్వంలో ఉన్నాం, మాతో చేత కాకపోతే అన్నం తీసుకొని పోతాం అన్నారా? ఇలా సమస్య ఉన్నదని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని పోతాం, పరిష్కారం చేసుకుందాం. ఏ సమస్య ఉన్నా పర్వాలే, ఇక్కడ ఉంటున్నప్పుడు మీ అందరికీ అన్ని రకాల రక్షణ కవచంగా ఉండేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంది. మీరు వ్యాపారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. తప్పకుండా మా బాధ్యత ఇది. ప్రజాపాలన ప్రభుత్వం ఒకటేసారిగా మేము నడిపిందే మొనోఫాలి, మేము చెప్పిందే వినాలి అనేటువంటి కాదు, మీరు చెప్పింది కూడా వింటాం. తప్పకుండా భవిష్యత్తులో మేము మా యొక్క డెమోక్రసీ కొంచెం ఎక్కువ ఉండవచ్చు, అదే ముచ్చట. అందుకే క్రమశిక్షణ సంఘం కూడా పక్కనే పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మరొక్కసారి నేను కోరుతా ఉన్నా, ఒక అవకాశం వచ్చింది ఎన్నికల్లో, మీరంతా కూడా మీరే కార్యాచరణ తీసుకొని నాయకత్వం వహించండి. మా బాధ్యత అన్న, మేము ఎట్లా ఏ విధంగా మా స్నేహితం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఏ విధంగానైతే మేము ఒక సానుకూల వాతావరణం, అందరూ బాగుండాలి అనేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది. వేరే పార్టీలు మేము మాత్రమే బాగుండాలని కోరుకునేటువంటి సామాజికంగా ఆలోచన చేయనటువంటి పార్టీలు మీరు గుర్తుంచుకోండి. చరిత్రలో చూడండి, ఇలా కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒకవేళ ఆస్తులు ఉంచదలుచుకుంటే పార్టీ దగ్గర వేల లక్షల కోట్లు ఉంటుండే. ఇలా ఒక ప్రాంతీయ పార్టీ దగ్గర 10-12 వేలు 15 వేల కోట్లు వైట్ మనీ ఉన్నది. Congress party company loss director rich అట్లుంటుంది మా పార్టీ. కాబట్టి మేము తప్పకుండా మీ అండగా ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు పరస్పరం మ్యూచువల్ ఇది, మీరు మాకు సపోర్ట్గా ఉండండి. ఇలా డెమోక్రటిక్గా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చాలా infrastructure, urban infrastructure, employment growth, IT infrastructure అన్ని రకాలుగా ఇంప్రూవ్ చేయడానికి మా యొక్క ప్రభుత్వం జరుగుతూ ఉంది. పాలసీలు తీసుకొస్తా ఉన్నాం. 10 సంవత్సరాలు టూరిజం పాలసీలు లేకుండే, మెడికల్ పాలసీ లేకుండే, అర్బన్ పాలసీ లేకుండే, internal with in ring road మీద అభివృద్ధి చేయాలని అన్ని రకాల గవర్నమెంట్ యాటిట్యూడ్ తోటి ఉంది. అర్బన్ గ్రోత్ మొత్తం ఆల్ ఇండియాలో హైదరాబాద్కు ఉన్నంత స్కోప్ వేరే కాడ లేదు. ఈ స్కోప్ను మనందరం తీసుకొని పోవాలనే మాటని సందర్భంగా కోరుతూ మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా అభ్యర్థి గెలుస్తారు. ఇప్పుడు మళ్ళీ కూడా పుట్ట పురుషోత్తం గారు చెప్తారు, వారు కూడా మనందరం కలిసి ఇక్కడ స్థానికంగా ఆయననే మనందరికీ ఏళ్ళు బట్టి నడిపి తీసుకొని పోవాల్సిన బాధ్యత ఉన్నది అనే మాటలు కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ మనందరం కలిసి ఇలా తెలంగాణ ప్రభుత్వం సామాజిక న్యాయం కొరకు కుల సర్వే చేసింది. కుల సర్వే ప్రకారంగా రాహుల్ గాంధీ దేశం చెప్తున్నారు, ఎవరెంతో వారికంత ఉండాలి అనే ఆలోచన చెప్తున్నప్పుడు తప్పకుండా మనందరికీ సామాజికంగా న్యాయం జరగడానికి ఆలోచించే కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఆశీర్వదించడం ద్వారా మనం కూడా బాగుండాలని కోరుకోండి అనే మాటని సందర్భంగా కోరుతూ అందరికీ నమస్కారం. ప్రత్యేకించి రాఘవరావు అన్నగారికి ధన్యవాదాలు. ప్రేమతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి అన్న 10-20 వేల మందితో మంది మీటింగ్ పెట్టగలుగుతామంటే నేను ఆ 10-20 వేల మందిని ప్రభావితం చేయగలిగే వాళ్ళని పిలవండి అన్న. మీరంతా అంత శక్తివంతులు, అంత ప్రభావితం చేయగలిగే శక్తి మీ దగ్గర ఉంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నాకు ఒక మాట ఇచ్చిపోవాలి. మీరు ఇక్కడ నుంచి రోజు వారి కార్యక్రమాలు ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల కనీసం వాడు ఎదురు కూడా అడిగిండా లేదో సంబంధం లే. మీరు చాయ్ హోటల్కి పోతారా, మంగళ షాప్ పోతారా, కూరగాయలు పోతారా, ఏడికన్నా ఉండ్రి, పోయినప్పుడు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుంది ఈసారి అని ఒక మాట. ఖర్చు లేదు, పెట్టుబడి లేదు, ఏం లేదు. ఒక్క మాట రోజు కనీసం 50 మందికి చెప్పినాక నేను ఇద్దరు ఫోన్ చేసన్నా జూబ్లీహిల్స్లో ఎక్కడ ఇది నోటు వాక్కు భగవంతుని తదాస్తు. కాబట్టి మీరు ఇవ్వాలంటే నుంచి రోజు 50 మందికి చెప్తాను. ఒకసారి నాకు చేయలేబట్టి ప్రామిస్ చేయరు. ఇదే ఇట్లా నేను ఒట్టు పెట్టించట్టు చేయలేబడితే నాకు అన్న లేవడతలేదు, తప్పు నాదే మంత్రి. నేను ఏమన్నా అడిగినా, పైసలు అడిగినా, ఏమడిగినా? అందరు ఖచ్చితంగా ఒకటి బాస్ ఎవరు లేవట్టిన ఉన్నారా? లేవడతలేరు. ఎందుకే నేనేం అడుగుతలేను, మీ దగ్గర రూపాయి అడుగుతలేము. రోజు 50 మందికి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుంది చెప్తున్నాము. చెప్తున్నామా? చెప్తున్నావా? రైట్, అందరూ నమస్కారం.
మనకి నిజంగా కూడా అద్భుతంగా సందేశాన్ని ఇచ్చారు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు. అన్న, మీరు నిజంగా మేము పిలవగానే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే వివేకన్న గారు, శ్యామ్ మోహన్ గారు, మా పెద్దన్న నన్ను రోజు ఫాలోఅప్ చేస్తూ మీటింగ్ పెట్టు, మీటింగ్ పెట్టు, హనుమంతరావు అన్న గారికి, శ్రీరామన్న గారికి, అనిల్ గారికి, అందే శ్రీరామత్ గారికి, తాడివాక రమేష్ అన్న గారికి, ప్రీతం, ఇక్కడికి వచ్చిన సంఘ నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మనం అన్న ఎట్లయితే అన్నారో అదేవిధంగా ప్రామిస్ చేద్దాం. రియల్గా కూడా ఈ అవకాశాన్ని, ఇది నేను అవకాశం కింద తీసుకుంటున్నాను. అన్న, మీరు ఇచ్చిన సందేశం తప్పక రోజు ఎవరు కనపడితే వాళ్ళకి మనం కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు మీద ఓటేసి నవీన్ యాదవ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనందరం కూడా ఈ రోజు నుంచి ఎలక్షన్ జరిగేదాకా కోరతామని మేము మీకు విన్నవించుకుంటున్నాను. అలాగే మాకు చీఫ్ మినిస్టర్ గారికి చిన్న సందేశాన్ని ఇచ్చాం, మీ ద్వారా మాకు కల్పించాలని మీకు ఈ లెటర్ని.